హాయ్, హలో, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. నా అంతటి నేను తెలుగు సినిమా నుంచి తప్పుకోలేదు, కేవలం వాళ్ళ వల్లే తప్పుకోవాల్సి వచ్చింది. నా మీద అంతటి రూమర్స్ని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఈ మాటలని తెలుగు సినిమాని ఒక ఊపు ఊపిన ileana చెప్తోంది. టాక్ ఆఫ్ the డేగా నిలిచింది ileana. ileana నటించిన దో ఔర్ ప్యార్ దో అనే హిందీ మూవీ రీసెంట్గా రిలీజ్ అయింది. ప్రమోషన్స్లో భాగంగా ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో తెలుగు సినిమా నుంచి ఎందుకు సడన్గా తప్పుకోవాల్సి వచ్చిందో వివరించింది. 2012లో రవితేజ హీరోగా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన దేవుడు చేసిన మనుషుల్లో నటించింది. అదే సంవత్సరం హిందీలో బర్ఫీ అనే మూవీ చేసింది. రణ్వీర్ సింగ్, ప్రియాంక చోప్రా లాంటి భారీ కాస్టింగ్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దీంతో కొంతమంది తెలుగు దర్శక నిర్మాతలు ileana ఇక తెలుగు సినిమాలు చేయదనే రూమర్స్ని స్ప్రెడ్ చేశారు. దాంతో ఎవరూ తన దగ్గరికి రాలేదని చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఈ విషయంపై సోషల్ మీడియాలో రకరకాలుగా కమెంట్స్ చేస్తున్నారు. పైగా ముంబైలో ఎక్కువ భాగం ఉండడం వల్ల అక్కడే సెటిల్ అయిపోయిందని అంటున్నారని కూడా చెప్పుకొచ్చింది. ileana 2006లో దేవదాస్ అనే చిత్రంతో పరిచయం అయింది. ఆ సినిమా హిట్ కావడంతో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. పోకిరి, జల్సా, రాఖీ, జులై, కిక్ లాంటి భారీ హిట్స్ తన ఖాతాలో ఉన్నాయి. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో కలిపి 30 చిత్రాల దాకా చేసింది. కన్నడ సినిమాలోని ఒక సాంగ్లో గెస్ట్ అపీరియన్స్ కూడా ఇచ్చింది. ఆమె రీకాకి చెందిన మైకెల్ డోలాన్ అనే పాప్ సింగర్ని వివాహం చేసుకుంది. ఇటీవలే ఇద్దరికి ఒక కొడుకు కూడా పుట్టాడు.